గాంధీ గారికి పదవి మీద ఉన్న సోయి ప్రజల మీద లేదని నేను ఇంతకుముందు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. పొద్దుగాడు వచ్చి నెక్స్ట్ రోజు వచ్చి నేను తీపించిన వాడు వచ్చి ఫోటోలు తీయడానికే ఓడి తనడు మమ్మల్ని, వాడే ఫోటోలు తీయడానికి వచ్చినాడికి ఓడో పోతుగాడు వచ్చి ఫోటోలు దిగి అని నవ్వుతాడు వాడు. వాడు అసలు రాజకీయ నాయకుడే అసలు.
నమస్తే. ప్రస్తుతం మనం Serilingampally నియోజకవర్గంలో ఉన్నాం. Serilingampally ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ అన్న మాటలు నాకు గుర్తొస్తున్నాయి. కరెక్ట్గా ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నేను అప్పుడే ఈ Serilingampally నియోజకవర్గానికి ఫీల్డ్ కొత్తగా వచ్చిన జర్నలిస్ట్ని. ఆయన ఇంటర్వ్యూ తీసుకునే సందర్భంలో గోపి చెరువు చాలా వరకు కబ్జాలు అయిపోతూ ఉంది, ఉన్న చెరువునైనా మనం కాపాడుకోవాలి కదా అని చెప్పి నేను ఒక ప్రశ్న వేస్తే ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ అసలు ఈ నియోజకవర్గంలో ఎన్ని చెరువులు ఉన్నాయో నీకు తెలుసా అని చెప్పి కొంత నన్ను టార్గెట్ చేసి మాట్లాడిన మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం నేను అదే గోపి చెరువు దగ్గర ఉన్నాను. వెనక చూడొచ్చు, చక్కగా అద్భుతమైన మురికితో నిండిపోయిన గోపి చెరువు మనకు కనిపిస్తూ ఉంది. గుర్రపు డెక్క మొత్తం నిండిపోయింది. ఈ గుర్రపు డెక్క వల్ల ఎన్ని రోగాలు వస్తాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి Serilingampally నియోజకవర్గంలోని ఈ నెహ్రూ నగరే కానివ్వండి, ఈ గోపీనగర్ ప్రాంతాల్లోకి వచ్చి ఇక్కడ ప్రజల్ని పలకరించినా వాళ్ళతో మాట్లాడినా వాళ్ళు చెప్తారు రోజు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే, చెరువు కబ్జా అయిపోయింది, అది వేరే సబ్జెక్ట్ అనుకోవచ్చు. ఉన్న చెరువునైనా కాపాడుకోవాలి కదా. ఈ గుర్రపు డెక్క నిండిపోవడం వల్ల జనాలు తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. ఈ అంశం మీద ఈరోజు BRS పార్టీ నాయకులు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. గోపి చెరువుతో సహా ఈ చుట్టుపక్కల ఏవైతే చెరువులు ఉన్నాయో వాటిని సందర్శిస్తూ ఉన్నారు. మనతో పాటు BRS పార్టీని రిప్రజెంట్ చేస్తున్న నాయకులంతా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్న BRS పార్టీ ముఖ్య నాయకులు Maraboina Ravi Yadav ఉన్నారు. అన్న, ముందుగా నమస్తే. తప్పలేదు, నాకు కూడా కొన్ని విషయాలు గుర్తు చేసుకోవాల్సి వచ్చింది ఎమ్మెల్యే గారి గురించి. గోపి చెరువు మొత్తం తిరిగి చూశారు, అధ్వానమైన పరిస్థితి, దీనమైన పరిస్థితి కనిపిస్తుంది. ఏమనిపిస్తుంది ఈ చెరువును చూస్తూ ఉంటే మీకు?
ఇక్కడ ఏమనిపిస్తుందంటే మన భాగ్యం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఇలాంటి మేము ఓట్లేసింది ఆ మా పక్షాన అసలు ఒక్క రోజు కూడా వచ్చి చూడలేకపోతున్నారు. ఇక్కడ వచ్చి వేల మంది లక్షల మంది ఇక్కడ ఇబ్బంది పడుతుంటే దోమల బాధతోని పాపం తలుపులు తీయకుండా చిన్న చిన్న పిల్లలు ఇబ్బంది పడుతుంటే ఒక్క అధికారులు కూడా ఎమ్మెల్యే గారు గారు కార్పొరేటర్ గారు ఎవరు కూడా రాకుండా ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంది. ప్రజల మీద పక్షం లేకుండా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్ల గురించి వచ్చి వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేసుకో వెళ్ళారు, కానీ వాళ్ళ గురించి అసలు పట్టించుకున్న పాపాన పోలేరు. అసలు ఏంది ఇలా కథ? గుర్రపు డెక్కతో అసలు ప్రజలు ఇక్కడ దోమల బాధతో చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ మురికి చూడు, అక్కడ మురికి అంతా రోడ్ పాయింట్ కూడా అంతా మురికి మురికి అంతా. ఇక్కడ వాకింగ్ ట్రాక్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటే అసలు ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడం లేదు, చూడడం లేదు. అది బతుకమ్మ చెరువులో కూడా మొత్తం మురికి నీళ్ళు నింపి అలా బతుకమ్మ నడిచిన రోజులు ఉన్నాయి. అలా అలా అంద అది వాటర్ ఇప్పుడు ఏమవసరమే తీసేయాలి కదా, వాటర్ కూడా వాటర్ తీయకుండా అట్లే పెట్టేస్తారు. రేపు పొద్దున వాళ్ళ ముసలి ఎవరైనా పోయినా అలా పడ్డా కూడా ఎంత ఇబ్బంది అవుతుంది. అదేం పట్టించుకోకుండా వీళ్ళేమో ఇలా మేము వస్తున్నామని చెప్పేసి మేము బీఆర్ఎస్ నాయక కుటుంబ సభ్యులు అందరం వస్తున్నామని చెప్పేసి భయాందోళనతో ఈ రోజు మేము వస్తున్నామని చెప్పేసి వాళ్ళు రావడం జరుగుతుందండి ఇక్కడికి. పెద్ద పోతు నాయకుడు ఒకడు చెప్పిన ఒకడు వచ్చి ఫోటోలు దిగుతారని చెప్పేసి, మేము ఫోటోలు తీయకపోతే మీరేం చేస్తున్నారు మళ్ళీ వచ్చి చేయొచ్చు కదా మీరు అదే పని. మేము ఫోటోలు దిగుతామని చెప్పడము, మేము వచ్చినాక సాల్వ్ చేసినాక మీరు వచ్చి ఫోటోలు దిగి మమ్మల్ని అంటే ఏందిరా బాబు మీరు? మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే ఫస్ట్ డెవలప్మెంట్ చేసి పెట్టండి, ప్రజల పక్షాన ఉండండి. మేము ఓట్లు ఎన్నుకోలేరా ప్రజలు? ఎన్నుకున్న ప్రజలని మీరు ఫస్ట్ సేవ చేయండి వాళ్ళకు. అది సేవ చేయకుండా మా మీద టార్గెట్, మా మా కేటీఆర్ గారికి ఏమో ఏసీబీ నోటీసులు, ప్రజల మీకేమో జేసీబీలు, ఇదారా చేసే ప్రభుత్వం ఇది. ఇది కరెక్ట్ కాదు. రాబోయే రోజులలో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు ప్రజలు. ప్రజల పక్షాన మేము బీఆర్ఎస్ పార్టీ ఉంటాము హండ్రెడ్ పర్సెంట్. ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ నాయకులము అందరం ఉండి మేము ప్రజల పక్షాన వీళ్ళని చేత కాకుండా మేము చేసి చూపిస్తామని చెప్పి మేము చెప్పి తెలియజేస్తాం.
ఈ మీరు ఇందాక ఒక మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు ఈ బతుకమ్మ కుంట ఏదైతే ఉందో పాపం లోకల్ కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు, మొన్న బతుకమ్మలో ఆ మురికి నీళ్ళలోనే టార్చ్ లైట్లు వేసుకొని వదిలిపెట్టాల్సిన పరిస్థితి, కనీసం లైటింగ్ కూడా పెట్ కనీసం లైటింగ్ కూడా పెట్టలేదని చెప్తున్నారు. దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు? ఇంత దుర్మార్గం అవసరం? ఎందుకంటే బతుకమ్మ అంటే చాలా పెద్ద పండుగ కదా మన తెలంగాణలో.
అంటే ఇక్కడ పక్కన చెరువు పక్కన ఏ ఎమ్మెల్యే గాంధీ గారి ఇల్లు, ఏ కార్పొరేటర్ ఇల్లు, ఎవరినో ఇల్లు ఉంటే వాళ్ళ ఇల్లు తెలుస్తుంది. ఇక్కడ అంత అధ్వానమా? మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంత చక్కగా చేసేది. నా బతుకమ్మ పండుగ బతుకమ్మ పండుగ లేకుండా సార్ అసలు ఒక లైటింగ్ లేదు, ఏం లేదు. మా అక్క కవితక్క గారు ఎంత అద్భుతంగా చేసేది, బతుకమ్మ చీరలు ఇచ్చేది, గౌరవించేది. అసలు బతుకమ్మ బతుకమ్మ పండగలనే చేయలేరు వీళ్ళు. అసలు వీళ్ళకి పండుగల మీద, మన ప్రజల మీద, ఇలా మన సాంప్రదాయం మీద ఎలాంటి అవగాహన లేదు అసలు. వీళ్ళు అసలు లైట్ పెట్టచ్చు కానీ అక్కడ లైట్లు లేవు, ఏం లేవు. ఆడపడుచులు చాలా ఇబ్బంది పడ్డారు ఆ రోజు బతుకమ్మ పండుగ రోజు. అక్కడ సీసాలు గుచ్చుకున్నాయి అంట కొంతమంది ఆడపడుచులకు. ఇలా నాకు చేసేది వీళ్ళు. వీళ్ళకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు, మా ఆడపడుచులకు గుణపాఠం చెప్తారు వీళ్ళకు.
సరే, ఒకవేళ ఏర్పాట్లు చేసినా ఎవరి జేబులో నుంచి అయితే ఇచ్చే కాదు కదా. Ragam Nagender యాదవ్, అరికపూడి గాంధీయో, మీరో నేనో మన జేబులో డబ్బులు కాదు కదా. ప్రభుత్వానికి బిల్లులు పెట్టుకుంటే జీహెచ్ఎంసీకి అవి వస్తాయి. కనీసం పండుగల నిర్వహణ కూడా సరిగ్గా లేదు అంటే వాళ్ళ ఆలోచన ఏమై ఉండొచ్చు? ఏం స్థానికులు ఏం చెప్తున్నారు ఇందాక మీరు మహిళలతో కూడా మాట్లాడినప్పుడు?
వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే కాంట్రాక్టర్లకు ఇస్తారు, కాంట్రాక్టర్లు ఇస్తారు. ఏంటంటే నా మాత్రానికి నా మాత్రానికి కిరాయి తీసుకొచ్చి పెట్టేస్తారు లైట్లు అప్పటిపూర్తికి. తర్వాత వాళ్ళ కాంట్రాక్టర్ దగ్గర నుంచి వీళ్ళు జోబులు వేసుకోవడం ప్రయత్నం చేస్తారు, అంతేకాని పర్మనెంట్ సొల్యూషన్ అనేది చేయట్లేరు. వీళ్ళు పోల్ వేసి రౌండ్గా లైట్లు వేసేస్తే ఎంత బాగుంటుందండి. అది అది సోయి లేదు. అప్పటికి రెండు లైట్లు పెట్టాలి, సీక్రెట్ లైట్ పెట్టాలి, వెళ్ళిపోవాలి, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది చేస్తలేరు వీళ్ళు.
సరే, మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఇక్కడున్న ఎమ్మెల్యే గాంధీ గారి మీద కానివ్వండి, లేకపోతే స్థానిక కార్పొరేటర్ మీద ఆరోపణలు చేయొచ్చు, రాజకీయ ఆరోపణలు ఎన్నైనా చేయొచ్చు. కానీ ఈరోజు మనం నిలబడుతున్న ఈ గోపి చెరువు ఈ కట్టే కానివ్వండి, కార్పొరేటర్ ఆధ్వర్యంలో గతంలో ఒక ఏడెనిమిదేళ్ల క్రితం ముప్పై లక్షలతో దీనికి కట్ట నిర్మించారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో కొంత Ragam Nagender యాదవ్ దీని మీద ఖర్చు పెట్టి శ్రద్ధ పెట్టి చేశాడు కదా, ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నారు?
గాంధీ గారు ఏమన్నా ఇంట్లో నుంచి తెచ్చి పెట్ట పెడతలేడు. గత ప్రభుత్వము చేసిన డెవలప్మెంటే గాంధీ గారికి పదవి మీద ఉన్న సోయి ప్రజల మీద లేదని నేను ఇంతకుముందు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. ఆయనకు పదవులే ఇంపార్టెంట్, కానీ ప్రజల మీద లేదు ఆ సోయి, అది రాదు కూడా ఆయనకు. ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం లేదు. మా BRS ప్రభుత్వంలో చేసిన డెవలప్మెంట్ ఆయన చేసింది ఏం లేదు. మా ప్రభుత్వం వచ్చినా కూడా ఇంకా డెవలప్ చేస్తామని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాను.
సరే, గతంలో పాపిరెడ్డి కాలనీకి సంబంధించి ఒక ఇష్యూ తీసుకున్నారు, దాని పరిష్కారం దిశగా అడుగులేశారు. సరే, కార్పొరేటర్ ఏమన్నారు అనేది మళ్ళీ మాట్లాడదాం. ఇప్పుడు దీనికి సంబంధించి ఏమన్నా అధికారులను కలవబోతున్నారా ఈ గుర్రపు డెక్క తొలగించడం కోసం?
షూర్ అండి, ఖచ్చితంగా మేము ఇంతకుముందు పాపిడికల్లో ఎలా మేము అధికారులను కలిసామో అధికారులు మాకు సానుకూలంగా స్పందించారు, చాలా ఈ విధంగా మాకు హెల్ప్ చేశారు. అదేవిధంగా మేము కమిషనర్గా కలుస్తాము, డిప్యూటీగా కలుస్తాము. దీనికి సంబంధించిన అధికారులు అందరినీ కలిసి కూడా మేము ఇది పరిష్కారం చాలా ఈ విధంగా మేము ముందుకెళ్తామండి.
నాకు ఒక ఆశ్చర్యం అనిపించింది, కొంపతీసి మీరు వస్తున్నారని చెప్పి జీహెచ్ఎంసీ వాళ్ళంతా శుభ్రం చేస్తున్నారా అని నేను అనుకున్నాను. దగ్గరకు వచ్చాక తెలిసింది దగ్గరకు వచ్చాక తెలిసింది ఎమ్మెల్యే గారు మేయర్ గారిని పెట్టుకుని స్థానిక కార్పొరేటర్ వస్తున్నారని. మీదేమన్నా లీక్ అయిందా ఏంటి మీరు ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారని?
అంటే ఇలా గాంధీ గారు వస్తున్నారు కదా, నీట్గా ఉంటుంది. రేపు నుంచి గంధ అయిపోతుంది ఇక్కడ. ఇవాళ గాంధీ గారు వస్తున్నారు కాబట్టి నీట్గా ఉంటుందండి. రేపు నుంచి గంధి గంధ, గాంధీకి ఉన్న మాటలు తప్ప చేసే పనులు గంధనే. ఆయన మొత్తం గంధ, ఆయన జిందగరే గంధ. ప్రజలన్నీ చూస్తున్నారు, ఎవరు ఏంది అనేది, ప్రజల పక్షాన ఎవరు ఉంటారో ఏం చేస్తారు అనేది మా ప్రజలందరికీ తెలుసు. సమస్యలు ఉంటే అధికారులు తీసుకెళ్తాము, మేము ముందుండి నడిపిస్తామని చెప్తున్నాం.
చివరిగా గతంలో ఈ పాపిరెడ్డి కాలనీకి సంబంధించి అండర్ పాస్ బ్రిడ్జ్లో నీళ్లు మీరు తీపిస్తామని ఛాలెంజ్ చేసిన తర్వాత అధికారులు కొంత స్పందించి తీయటం, అదే రోజు నీళ్లు తీసిన రోజు మనం ఉదయం ప్రోగ్రామ్ చేసాం. మధ్యాహ్నం కార్పొరేటర్ Ragam Nagender యాదవ్ మిమ్మల్ని ఉద్దేశిస్తూ కొన్ని ఆరోపణలు చేశారు. పనికి మాలిన వాళ్ళు వచ్చి ఇక్కడ ఫోటోలు దిగుతూ ఉన్నారు, అభివృద్ధి ఏంటో మేము చేసి చూపిస్తున్నామని చెప్పి మిమ్మల్ని ఉద్దేశించి అన్నారని మీకేమన్నా అనిపించిందా?
అంటే అనిపించడం అంటే ప్రజలు చూసారు అక్కడ మనము ఫస్ట్ రోజు మనం ఏం చేసినాము, అక్కడికి వెళ్ళి మనం క్లీన్ చేసినాము, వాటర్ తీపిస్తామని చెప్పినాము, అధికారులు తీసుకెళ్ళాము. ఒక పదిహేను రోజులు టైం ఇచ్చినాము. ఆ పదిహేను రోజుల్లో కొద్దిగా అధికారులు కూడా మనకు స్పందించి వాటర్ తీయడం జరిగింది. మన మనకు దురదృష్టం దృష్టం మళ్ళీ ఒక వర్షం పడి మళ్ళీ ఇంకొక పదిహేను రోజులు మనకు లేట్ అయింది. మా అయినా సరే మనం అధికారులని మనము మొబిలైజ్ చేసుకుంటాం ముందుకెళ్ళి వాళ్ళు వాటర్ తీశారు. మళ్ళీ అన్ని దగ్గర నీట్గా చేయించేసి మనము బండ్లన్నీ వెహికల్స్ నడిపిస్తుంటే వచ్చే పబ్లిక్ చెప్పారు, BRS నాయకులే ఈ రోడ్డు తెరిపించారు, BRS నాయకులు వచ్చి అంతా మనకు చేశారు అని చెప్పేసి స్పష్టంగా ప్రజలందరూ ప్రెస్ వాళ్ళు అందరూ చెప్పారు. ఆ ఎవడో పోతుగాడు వచ్చి నెక్స్ట్ రోజు వచ్చి నేను తీపిచ్చిన వాడు వచ్చి ఫోటోలు తీయనికే, ఓడి తనడు మమ్మల్ని, వాడే ఫోటోలు తీయనికి వచ్చినాడికి. అసలు మేము కాదు, మేము అసలు మొత్తం క్లీన్ చేసినాము. మా దగ్గర కంప మా అందరు మా BRS కుటుంబ సభ్యులు అందరూ కలిసి కంప పక్కకి వేసినాము, పోల్స్ పక్కకి వేసినాము, కింద క్లీన్ చేసినాము మేము మా చేతులతోని చేసి ఓపెన్ చేసినాక ఓడో పోతుగాడు వచ్చి ఫోటోలు దిగి అని నవ్వుతాడు వాడు. వాడు అసలు రాజకీయ నాయకుడే అసలు ఫోటోలు దిగనికే వాడు వచ్చిండు, మేము కాదు.
ఇక్కడ స్థానికులు ఎవరున్నారండి? ఇక్కడ లోకల్ వాళ్ళు ఒకళ్ళిద్దరు మాట్లాడండి, ఎందుకంటే మీరు చెప్తేనే సమస్య తెలుస్తుంది. బతుకమ్మ పండక్కి బతుకమ్మలు ఆ మురికి నీళ్ళలోనే వదిలేరా అండి వాస్తవంగా?
వాస్తవమే సార్ అది. మొన్న బతుకమ్మ పండుగ రోజు అంటే లైట్లు ఏమి ఇంతజాం చేయలేదు. ఫామ్ అట్లనే బతుకమ్మను అట్లనే అలా టార్చ్ లైట్ పెట్టుకొని ఇడిచిర్రు. అంతకుముందు కూడా చెప్పినాం మేము, బతుకమ్మ పండుగ వస్తుంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినాం. వాళ్ళు మళ్ళీ అంతలోనే చేయలేదు ఇక. అట్లనే ఆ నైట్ వచ్చి అదే రాత్రి టార్చ్ లైట్ పట్టుకొని బతుకమ్మ రోజు బతుకమ్మ ఇడిచిర్రు.
అంటే పర్యవేక్షణ కూడా ఎవరు లేనట్టున్నారు. అన్ని బీర్ బాటిల్ కనపడుతున్నాయి, మనకు కూడా గుచ్చుకునే పరిస్థితులు. పొరపాటున ఇట్లు కింద చూసుకోకుండా వస్తే చీకటి పడితే ఆ బీర్ బాటిల్ ఆ సీసాలు గుచ్చుకునే పరిస్థితులు. ఇక్కడ పర్యవేక్షణ అనేది ఏం లేనట్టుంది.
అది అంతే కదా సార్. మరి ఇప్పుడు చీకటి ఉన్నాక ఎవరైనా వచ్చి కూర్చుంటారు. ఈ మా బస్సు వాళ్ళే కాదు, పై పక్కలు కూడా వచ్చి కూర్చుంటారు. దానికి మనం ఏం చేయలేం కదా. కూర్చొని మనం ఈడ కూర్చొని మనం అంతా చూసుకుంటూ కూర్చోలేము కదా. జనాలు వెళ్తురు ఇట్లా ఉంటేనేమో వచ్చి ఎవరు కూర్చోరు, అట్లా భయపడతారు వెళ్తురు ఉండని. ఎవరైనా ఎవరు వీడియో తీసి పంపిస్తారు, అట్లుంటుంది. నువ్వు లైట్లు ఎదురుతారైతే ఎడకలు ఎవరిని చూస్తాం చీకట్ల ఎవరు.
ఎట్లా మీ ఈ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు లైటింగ్ అదంతా ఉండేదా?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు రోజుల ముందే వేస్తుండే మీ ఏ పండుగ అయినా అని, దస దసరా అయినా ఏదైనా అయిందనుకో రెండు రోజుల ముందే వేస్తుండే. బతుకమ్మ పండుగ అయితే ఒక రెండు రోజుల ముందు నుంచే ఇంతజాం చేస్తుండే. ఇప్పుడు అది అసలు లేదు. వాళ్ళకి వచ్చింది ఏంది, ఒకటే పండుగ వచ్చింది. ఇప్పుడు ఒకటే సంవత్సరం కాబట్టి ఒకటే పండుగ వచ్చింది. ఇంకా ముందు వస్తుందో రా తెలియదు కానీ అది వాళ్ళకి తెలుసుకోవాలి.
ఈ ఉద్యమానికి ముందు నిలబడి నేనున్నా అని వచ్చినటువంటి రవి యాదవ్ గారికి, మా కోర్ కమిటీ సభ్యులకు మొట్టమొదట నమస్కారం. ఆ రోజు ఏం జరిగింది బ్రిడ్జి దగ్గర మీరు చూశారు, దాని ప్రకారంగా మేము పనిచేసాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు సబ్జెక్టు దీన్ని లక్షల కొద్దీ కోట్ల కొద్దీ టెండర్లు వేసుకోవడమే తప్ప ఈడ క్లీన్ చేయటం, దోమల నివారణ చేయటం లేదు. మొట్టమొదట పిన పి జనార్దన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఒక నాలుగు మూడున్నర కోట్లు శాంక్షన్ చేసి చెరువును సుందరీకరణ చేస్తానని చెప్పిండ్రు. ఆ తర్వాత మన కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు మారిన్లు, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నది. తర్వాత వీళ్ళు మేము చేసినామంటున్నారు. చేసినటువంటి కట్ట దారిని కూడా బంద్ చేసి దారి నడవలేని పరిస్థితి తయారు చేసింది తప్ప వీళ్ళు ఏం సులభం చేయలే ప్రజల కోసం. ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మీరు అంటున్నారు రాత్రి ఇటు వైపు రావాలంటే మహిళలు కానీ యూత్ కానీ భయపడుతున్నారు. ఆడ పోలు పెట్టిన చూడండి, ఆ పోలుకు ఒక లైటు, ఒక రెండు కెమెరాలు పెట్టుంటే ఈరోజు ఎంత సౌఖ్యంగా ఉండేది. రాత్రి ఏం జరిగేది? ఎవడోడో అసాంఘిక శక్తుల వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నారు. ఇంతెందుకు, ఇక్కడ పక్కన స్కూల్ ఉన్నది. స్కూల్ పిల్లలు పోవాలంటే మధ్యాహ్నం తీసుకురావాలంటే ఇక్కడ మందు తాక్కుంటా కూర్చుంటారు. వాళ్ళని ఎవరు నివారించాలి? ఒక సీసీ కెమెరాను ఒక నిబంధన ఉంటే అవుతుంది. తర్వాత పండగలు అనే విషయానికి వచ్చినప్పుడు గోపి చెరువుకు మంచి ఒక అభిప్రాయం ఉండే. కట్ట మీద బతుకమ్మలు ఆడేవాళ్ళం. బతుకమ్మ వచ్చిందంటే కవితక్క టీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున చీరలు, బతుకమ్మ చీరలని ఇచ్చేవాళ్ళు. అది బంద్ అయింది. పండుగలు అనేది మర్చిపోయిన్లు. క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ అన్ని కులాల వారికి ఆదరణ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు మమ్మల్ని అంటారు ఫోటోల కోసం వస్తున్నారు, అది చేతగానోళ్ళు, చేతగానోళ్ళు ఎవ్వడూ లేడు. ఈరోజు మేము కష్టపడి ఇంటింటి తిరిగి ఓట్లు వేపిస్తే ఆ ఓట్లతోటి నాయకులైన్లు తప్ప స్వచ్ఛందంగా వీళ్ళు ఏం కాలే. రేపు రాజీనామా చేసి మళ్ళా కాంగ్రెస్ నుంచి నెడు నెగ్గర్ర నాయన అంటే అది చేత కాదు. నేను పలానా కాంగ్రెస్లోనే ఉన్నా, కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్ జెండా ఎందుకు కప్పుకుంటలేవు? కాంగ్రెస్లో పనులు చేస్తా, నేను ప్రజల క్షేమం కోసం పార్టీ మారినా అంటున్నారు. ఏం క్షేమం చూసిండ్రు? సంవత్సరం దాటిపోయింది. ఏమన్నా ఇస్తానన్న అభివృద్ధి పనులు, వాళ్ళు ఇస్తానన్న హామీలు, ఏమన్నా పెన్షన్లు పెంచినా అన్నారు, ఎక్కడన్నా ఇచ్చిండ్లా? గ్యాస్ అన్నారు, ఆ గ్యాస్ని ఏం చేస్తున్నారు? ఆ గ్యాస్ సిలిండర్లోనే పేమెంట్లో తక్కువ వస్తుంది. తర్వాత జనాలకు ఇది లేదు అది లేదు. తర్వాత మీటర్లు ఏదో చేసినా అంటారు, అందులో సగం భాగమే చేస్తారు. ఏది చేసినా సగభాగమే తప్ప మొత్తం మేము క్లారిటీగా మేము ఇది డెవలప్ చేసి ఈ ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పుకోనండి, మేము చర్చకు సిద్ధం. అది లేదు. వాళ్ళు ఏమి చేసినా కూడా వచ్చే నెల నుంచి చేస్తాను, మరో ఎంతసేపు గొంతెత్తి మాట్లాడదామంటే వాళ్ళని ఎట్లా తొక్కాలి, వాళ్ళని ఏ విధంగా చేయాలి, వాళ్ళ మీద ఏం కేసులు పెట్టాలి. హైడ్రాని తీసుకొచ్చిండ్రు, అక్కడ కనిపిస్తాయి ఈ చెర్లనే ఉన్నాయి అవి, ఇంకెన్నో ఉన్నాయి ఇట్లాంటి పెద్దవి. చెరువు కట్ట కింద మన ప్రజానాయకులు దగ్గరుండి కట్టిస్తున్నారు. ఎక్కడ? లింగంపల్లి బ్రిడ్జి దగ్గర. మరి అది చెరువు శిఖం కాదా? అదేంటి ప్రజలకు ఉపయోగపడుతుందా? ప్రజలకు ఉపయోగపడే ఒక్క కాలనీ మాది నెహ్రూనగర్, గోపినగర్, పాపినారెడ్డి కాలనీ. తర్వాత డోన్స్ హై లెవెల్ అనుకుందాం, అయినా కూడా వాళ్ళ దోమలు కుడతలేవా? దోమలు కుడుతున్నాయా? దోమల నివారణకు ఏం చేస్తావు? తూతు అని ఒకరోజు ఏదో చేస్తారు. ఈ మేయర్ గారు ఈమె నెగ్గినాక ఇది మూడోసారి. మరి ఆ మేయర్ గారు ఇప్పటివరకు ఏం చేశారు? ఏం లేదు. ఎమ్మెల్యే గారు మూడోసారి, అసలు ఎమ్మెల్యే గారికి ఈ గరీబు బస్తీలల్లా ఇట్లాంటి దుర్గంధమైన ప్రాంతాల కన్నా ఆయన సొంత లాభం కోసం ఏం చేస్తున్నారు అనేది మీ అందరికీ తెలుసు. పత్రికా రంగంలో వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం లేదు. మేము పార్టీలు మారలే, పార్టీల కోసం పోలే. పార్టీలో ఉన్న వాళ్ళకి ఏం చేసినావు నేను అడుగుతున్నా, ఏం చేయలే, శూన్యం. నీ ఇంటి నీ ఇంటి కారు డ్రైవర్కి, నీ పిఏ కారు డ్రైవర్కు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినావు. నీ ఇంటి ఆఫీసరు ఇంట్లో పనిచేసే వంటామకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం. అంటే మేము మూడు సార్లు మూడు ఐదుల పది పది సంవత్సరాలు నీ కోసం సేవ చేస్తే మాకు ఇచ్చింది ఏంది? మాకు కాదయ్యా, మా సేవకు. మేము ఎప్పుడు వచ్చినా నీ దగ్గర ఏం సమస్యలు అడుగుతాం? ప్రజా సమస్యలు అడుగుతాం. నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి కాదు, ప్రజా సమస్యల కోసం పోరాడేవన్నీ దూరం పెట్టి అక్కడ పోయి ఇంటికి పోయి కండువలు వేసుకొని నాకు ఏం కండు వేసిండే, దేవుణ్ణి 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 కప్పే కండు వేసిండు.
ఎందుకంటే లేదు లేదు
మరి ఇవి రేవంత్ రెడ్డి గారు బర్త్డే వస్తే బర్త్డేలో ఎందుకు విషయం చెప్పలే కాంగ్రెస్ పార్టీ నుంచి?
చేతి మీద చేతి మీద బొమ్మ.
వట్టి బొమ్మలు చేతిలో ఆయన చూపించుకున్నాడు, ఆ చెయ్యి పెట్టిండు, కొన్ని కోట్ల రూపాయలు ఏం చేసాడో పత్రికలో తెలుసు, ప్రజలకు తెలుసు. ప్రజలకైతే ఏం చేయలేదు. మేము ప్రజాపక్షాన ప్రజల పక్షాన పోరాడతాం. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు ఇప్పుడే ఏం లేదు కదా, మనం దొంగ ముసుగులో దొంగలాట ఆడొచ్చు. మేము ఇప్పటికి కూడా గోపి చెరువుని ఏమంటున్నాం అంటే వెంటనే సుందరీకరణ చేయాలి. బినామీలకు మొన్న ఒక బినామీకి ఇచ్చిండు ఒక ఆయన పెద్ద మనిషి, చేస్తే ఆయన సగం చేసి నేను సగమైంది, అయిపోయింది. బినామీకి కాకుండా ఒక టెండర్ వేసి టెండర్ ప్రకారంగా వాజీగా పని చేయించండి. ఈ లైట్లకు నాలుగు దిక్కుల నాలుగు కెమెరాలు పెట్టండి, దీనికి కెమెరాలు ఉంటాయి, లైట్లు ఉంటాయి. అక్కడ పిల్లలకు రక్షణ లేదు, ఇక్కడ ప్రజలకు రక్షణ లేదు. వచ్చే వాళ్ళకు అగో సపాయిలు పాపం మీకోసం పనిచేస్తున్నారు, వాళ్ళకు సరిగా జీతాలు లేవు, వాళ్ళకు వస్తున్న దాంట్లో దళారీలు సగం పుచ్చుకుంటున్నారు. మరి అట్లా కాకుండా వాళ్ళ చేతికి వచ్చేటట్టు వాళ్ళకి పిఎఫ్ సరిగిస్తున్నావా, ఈఎస్ఐ సరిగిస్తున్నావా, పని చేస్తున్నావు, ఎవరికి న్యాయం చేసినావు? కాబట్టి మేము కోరేది ప్రస్తుతం ఇక్కడ ఉన్న సబ్జెక్టు ప్రధానంగా ఈ దోమల బెడద నుంచి మాకు మా ప్రజలకు అందరికి కూడా ఇన్ని కాలనీలు ఉన్నాయి, సంధ్య నగర్, పాపిరెడ్డి కాలనీ, డోయిన్స్, నెహ్రూ నగర్, గోపీనగర్ ఎన్నో ఉన్నాయి. వీళ్ళన్నింటిని కూడా సక్రమంగా ప్రజలకు మేలయ్యేటట్టు చూడాలి.
వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Serilingampally నియోజకవర్గం నుంచి.